కాబూలులో సుభాష్ చంద్రుడు లాహోర్ గేటు సత్రంలో ఉన్నన్ని రోజులు చెవిటి మూగా ఉన్న నాటకం ఆడాడు. కానీ ఒక ఆఫ్ఘన్ పోలీస్ జవానుకు ఎందుకో అనుమానం కలిగింది. తరచుగా ఆ సత్రానికి రావటం ప్రారంభించాడు. సుభాష్ తన బంగారం చేతి గడియారాన్ని అతనికి ఇచ్చిన తరువాత కూడా అతను ఇంకా ఆ సత్రానికి వస్తూనే ఉన్నాడు. ఒకనాడు ఆ క్రొత్త వాళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్కు రావడం అవసరమన్నాడు. రష్యాతో సంబంధాలు పెట్టుకోవటానికి భగత్రామ్ చేసిన ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. చివరికి ఫిబ్రవరి 6వ తేదీన సుభాష్ చంద్రుడు జర్మనీ ప్రభుత్వం ప్రతినిధి ఇంట్లోకి అనుమతి లేకుండా అనాహూతుడిగా ప్రవేశించి ఒక జర్మనీ మంత్రిని కలిశాడు. ఆ జర్మనీ మంత్రి స్నేహపూర్వకంగానే మాట్లాడాడు. కానీ ఆయన తనంతట తానుగా ఏ నిర్ణయమూ తీసుకోలేక బెర్లిన్ నుండి ఆదేశాలు వచ్చే వరకు ఆగమని సుభాష్కు సలహా ఇచ్చాడు. సీమెన్స్ కంపెనీ ప్రతినిధి ఒకరు సుభాష్ చంద్రునికి ఆ జర్మనీ ప్రతినిధి ఇంటికి మధ్య అటూ ఇటూ సమాచారం అందించే ఏర్పాటు జరిగింది. సుభాష్, భగత్రామ్ ఇద్దరూ ఆ సత్రంలో ఇంకా ఉండటం అపాయకరమని భావించారు. కాగా భగత్రామ్ పెషావర్లో తన పూర్వ పరిచయస్తుడైన ఉత్తమ్ చంద్ మల్హోత్రా జాడ తెలుసుకున్నాడు. ఉత్తమ్ చంద్ర కాబూల్లో వ్యాపారం చేస్తున్నాడు. ఫిబ్రవరి మధ్యలో సుభాష్ తన మకాంను ఉత్తమ్ చంద్ ఇంటికి మార్చాడు. వెంటనే సుభాష్ ఉత్తమ్ చంద్ ఇంట్లో ఒక గదిలో రహస్యంగా దాక్కున్నాడు. ఆ ఇంట్లో ఆయనకు స్నేహపూర్వకమైన వాతావరణం లభించింది. ఆ ఇల్లు ఆయనకు సౌకర్యంగా ఉంది. కానీ కాబూలులో ఇంకా ఇంకా ఉండటం ఆయనకు విసుగు కలిగించింది. ఒక్కొక్కప్పుడు నిస్పృహతో సోవియట్ సరిహద్దును తనంతట తనే పెషావర్ నుండి పారిపోయి వచ్చి ఆఫ్ఘన్ రష్యా సరిహద్దున ఉంటున్న ఒక మనిషి సహాయంతో దాటి సోవియట్ భూభాగంలోకి ప్రవేశించాలనుకునేవాడు. ఆయన ఆ విధంగా తనలో తాను చర్చించుకుంటూ ఉండగా ఒకనాడు సీమెన్స్ కార్యాలయం నుండి ఒక సందేశం వచ్చింది. అది 1941 ఫిబ్రవరి 23వ తేదీ తనకు కావాల్సిన ఏర్పాట్ల కోసం ఇటలీ మంత్రి అయిన ఆల్బరోటా క్వారోనిని కలవమని ఆ సందేశం సారాంశం. సుభాష్ ఆ ఇటలీ మంత్రిని కలిశాడు. వారి సమావేశం ఒక రాత్రంతా జరిగింది. తన పొరపాటు భవిష్యత్తు స్వరూపం సుభాష్కు స్పష్టంగా తెలుసు. కాగా స్వతంత్ర భారత ప్రభుత్వాన్ని ఐరోపాలో ఏర్పాటు చేయాలని, జర్మనీ, ఇటలీలో యుద్ధ ఖైదీలుగా ఉన్న భారత్ సైనికులతో భారత విముక్తి సైన్యం ఐరోపాలో ఏర్పాటు చేయాలని సుభాష్ చంద్రుడు ఆ ఇటలీ మంత్రికి స్పష్టంగా చెప్పాడు. క్వారోని సుభాష్కు అనుకూలమైన నివేదికనే రోమ్కు పంపించాడు. క్వారోని భార్య ఉత్తమ్ చంద్ దుకాణానికి అప్పుడప్పుడు వచ్చి సమాచారం అటూ ఇటూ అందించే ఏర్పాటు జరిగింది. సుభాష్ చంద్రుని సోవియట్ రష్యా ద్వారా కూడా ఐరోపాకు రప్పించటాన్ని గురించి జర్మనీ, ఇటలీ ప్రభుత్వాలు సోవియట్ ప్రభుత్వంతో సంప్రదింపులు ప్రారంభించాయి. మాస్కోలో రహస్య మంతనాలు సాగుతూ ఉండగా సుభాష్ తనకు లభించిన వ్యవధిని ఆఫ్ఘనిస్తాన్లో పరిచయాలను పెంచుకోవటానికి ఉపయోగించుకున్నాడు. ఇండియా స్వాతంత్ర్యం కోసం ఆఫ్ఘనిస్తాన్లో కూడా భవిష్యత్తులో కొంత కృషి జరగాలని సుభాష్ ఆలోచన. సోవియట్ యూనియన్ నుండి నిర్ణీతమైన సమాధానం రావటానికి 4 వారాలు పట్టింది. ఆ మూడు ప్రభుత్వాలు ఒక పథకాన్ని ఆమోదించాయి.
దాని ప్రకారం సుభాష్ చంద్రుడు ఇటలీ దౌత్య సంబంధాలున్న పాస్పోర్ట్తో కాబూల్లో ఉన్న ఒకానొక ఇటలీ దౌత్యాధికారి అయిన ఆర్లాండో మజోటా పేరుతో సోవియట్ భూభాగంలో ప్రవేశించి మాస్కో చేరాలి. సుభాష్ మాస్కోకు బయలుదేరటానికి ఒక వారం ముందు క్వారోని భార్య ఉత్తమ్ చంద్ దుకాణానికి వచ్చి సుభాష్కు అవసరమైన సందేశాన్ని అందించింది. ఆర్లాండో మజోటా పాస్పోర్ట్లో మజోటా ఫోటో స్థానంలో సుభాష్ ఫోటోను అతికించారు. సుభాష్కు కావాల్సిన దుస్తులు కుట్టించటానికి ఏర్పాట్లు జరిగాయి. చెవిటి మూగా పఠాన్ ఇటలీ దౌత్యాధికారిగా మారటానికి సిద్ధమయ్యాడు. అది 1941 మార్చి నెల 17వ తేదీ. సుభాష్ చంద్రుడు ఒక ఇటలీ దౌత్యాధికారి అద్దె ఇంట్లోకి మారాడు. మరునాటి ఉదయం ఒక కారులో బయలుదేరి ముగ్గురు జర్మనీ మనుషులు వెంటరాగా సోవియట్ సరిహద్దు వైపుకు బయలుదేరాడు. దారిలో సుభాష్ హిందూ కుష్ పర్వతాల ఎత్తైన కనుమల ద్వారా కొంత దూరం ప్రయాణం చేశాడు. విశాలమైన ఆఫ్ఘన్ పచ్చిక మైదానాలను దాటాడు. దారిలో 2 రాత్రిళ్లు జర్మనీ వాళ్ల ఇళ్లల్లో ఉన్నాడు. ఆఫ్ఘనిస్తాన్ రష్యాల సరిహద్దులో ఉన్న ఆక్సస్ నదిని దాటారు. ఆ నది అవతలి గట్టు వెంట అదే కారులో సమర్కండ్ చేరుకున్నారు. సమర్కండ్ నుండి రైలు బండిలో మాస్కో చేరారు. మాస్కో నుండి విమానంలో బెర్లిన్ వెళ్లారు. అప్పటికి 1941 ఏప్రిల్ నెల ప్రారంభమైంది. సుభాష్ చంద్రుడు ఈ విధంగా బెర్లిన్ చేరగా సుభాష్ని క్షేమంగా ఆఫ్ఘనిస్తాన్ చేర్చిన భగత్రామ్ తల్వార్ అంతకు 2-3 రోజులు ముందుగా అనగా 1941 మార్చి 31న కలకత్తాలో శరత్ చంద్రుని ఇంటికి చేరాడు. శరత్ చంద్రుని ఇల్లు వుడ్బర్నీ పార్క్లో ఉంది. భగత్రామ్ వెంటనే శిశిర్ని కలిశాడు. శిశిర్ వెంటనే తన తండ్రిని తీసుకుని వచ్చాడు. భగత్రామ్ దగ్గర 3 పత్రాలున్నాయి. ఒకటి శరత్చంద్రునికి సుభాష్ బెంగాలీలో రాసిన వ్యక్తిగతమైన ఉత్తరం, ఒకటి రాజకీయ సిద్ధాంత వ్యాసం, మరొకటి నా దేశస్థుల కోసం సందేశం. దీనిని 1941 మార్చి నెల 22న రాసినట్లు, ఐరోపాలో ఒకానొక చోట రాసినట్లు ఇందులో ఉంది. సుభాష్ చంద్రుడు ఈ 3 పత్రాలను తను తప్పనిసరిగా కాబూల్లో మకాం వేసి ఉన్నప్పుడు రాశాడు. మరునాటి ఉదయం భగత్ రామ్ విక్టోరియా మెమోరియల్ గార్డెన్ దగ్గర శరత్చంద్రుని కలిసి పెషావర్ నుండి రష్యా సరిహద్దు వరకు తను సుభాష్ కలిసి ఎలా ప్రయాణం చేసింది వివరంగా చెప్పాడు. శరత్చంద్రుడు వెంటనే భగత్ రామ్కు సత్యరంజన్ బక్షి అనే చిరకాలనుభవం గల కాంగ్రెస్ వాదిని పరిచయం చేశాడు. సత్యరంజన్ విప్లవకారుడు. ఇండియాలో సుభాష్ చంద్రుని కృషిని కొనసాగించటానికి ఎంచుకోబడిన సుభాష్ ముఖ్య అనుచరుడు. ఆయన సుభాష్కు మంచి నమ్మకస్తుడు. 1941 నవంబర్ వరకు బోసు సోదరులు ఒకరినొకరు నిస్తంత్రి వైర్లెస్ సందేశాలను పంపుకున్నారు. ఇందుకు కలకత్తాలో ఉన్న జపాను రాయబారి కార్యాలయం అధిపతి రహస్యంగా సహాయం చేశాడు. ఆ సందేశాలు అటూ ఇటూ టోక్యో ద్వారా నడిచేవి. బెర్లిన్ వెళుతూ దారిలో మాస్కోలో సుభాష్ మకాం వేసినప్పుడు సుభాష్ చంద్రునికి సోవియట్ ప్రభుత్వానికి మధ్య ఏం నడిచింది ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది. ఆయన తన కాబూలు సిద్ధాంత వ్యానంలో సోవియట్ యూనియన్ను అతి గొప్ప విప్లవ శక్తిగా వర్ణించాడు. అంతకు పూర్వం భారత్ స్వాతంత్ర్య ఉద్యమానికి సోవియట్ సహాయాన్ని అర్థించాడు. ఆ సహాయం క్రియాశీలంగా ఉండాలని కోరాడు.
అది ఇండియా వ్యవహారాలలో జోక్యం పెట్టుకోవటం వంటిదైనా పర్వాలేదన్నాడు. సుభాష్ చంద్రుని ఐరోపా, తూర్పు ఆసియా చైతన్యాన్ని, కదలికలను అర్థం చేసుకోవటానికి ముఖ్యంగా మూడు మౌలికమైన అంశాలను గుర్తుంచుకోవాలి. ఒకటి, ఆయన సైద్ధాంతిక నిబద్ధత. రెండవది, ఆయన నిబద్ధత దృష్ట్యా ఆయన యుద్ధనీతికి అనుకూలంగా ఎంచుకున్న లక్ష్యం. మూడవది, నాటి అంతర్జాతీయ పరిస్థితులలో ఆయన ఎంచుకున్న లక్ష్యానికి ఆయనను చేర్చగల వ్యూహం. సుభాష్ చంద్రుని సైద్ధాంతిక నిబద్ధతలో రెండు అంశాలున్నాయి. ఒకటి, సంపూర్ణ జాతీయ స్వాతంత్ర్యం. రెండవది, భారతదేశంలో పూర్తిగా ఆధునికమైన సోషలిస్ట్ వ్యవస్థను స్థాపించటానికి అవసరమైన రాజీలేని సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటం ఆయన సమర లక్ష్యం అన్నాడు. అనగా రెండవ ప్రపంచ యుద్ధం కాలంలో భారత స్వాతంత్ర్యోద్యమం బ్రిటిష్ సామ్రాజ్యవాదుల బలాబలాల శాస్త్రీయమైన తులనాత్మకమైన పరిశీలన మీద ఆధారపడి ఉంది. ఇండియా విప్లవ పోరాటానికి సిద్ధంగా ఉండగా మితవాదులు, అతివాదులు కలిసి ఉన్న ఇండియా జాతీయ నాయకత్వం బ్రిటన్తో పోరాడటానికి ఆనాడు సిద్ధంగా లేదని సుభాష్ చంద్రుని నమ్మకం. ఆ పరిస్థితులలో బ్రిటిష్ పాలనను ఇండియాలో కాపాడుతున్న ప్రధాన శక్తి బ్రిటిష్ ఇండియా కిరాయి సైన్యానికి బ్రిటన్ ఎడల గల విధేయత అని గ్రహించాడు. ఆనాటి అంతర్జాతీయ పరిస్థితులను అవకాశంగా తీసుకుని ఆ విధేయతను రూపుమాపటం, దాని స్థానంలో ఇండియా స్వాతంత్ర్యం ఎడల విధేయతను కలిగించటం ఆయన సైనిక లక్ష్యం. అందుకు బ్రిటన్ శత్రువుల అధీనంలో ఉన్న భూభాగాలను, ఆ శత్రువులు ఇవ్వజూపే సౌకర్యాలను ఒక విప్లవకరమైన ఇండియా విముక్తి సైన్యాన్ని సమకూర్చడం కోసం నియోగించుకోవాలని ఆయన ఆలోచన. ఆ సైన్యం ఏ విధంగానైనా అడ్డంకుల అధిగమించి ఇండియాలోకి చొచ్చుకుపోవాలని ఆయన కోరిక. సుభాష్ చంద్రుడు జర్మనీలో ఒక వారం ఉన్న తర్వాత జర్మనీ ప్రభుత్వానికి ఒక సమగ్రమైన మెమోరాండం ఇచ్చాడు. అది నాటి ఇండియా స్వాతంత్ర్యోద్యమం, రెండవ యుద్ధకాలంలో ఇండియా జర్మనీలు సహకరించుకోవాల్సిన విధానాలన్నీ వివరించింది. మొట్టమొదట స్వాతంత్ర్య భారత ప్రభుత్వాన్ని ఐరోపాలో ఏర్పాటు చేయాలని, రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీ, ఇటలీ విజయం పొందితే ఇండియాకు స్వాతంత్ర్యం లభించుతుందనే హామీతో కూడిన ఒప్పందం ఒకటి. ఆ స్వాతంత్ర భారత ప్రభుత్వం ఆ రెండు ఐరోపా దేశాల జర్మనీ, ఇటలీ మధ్య జరగాలని సుభాష్ చంద్రుడు ఆ పత్రంలో చెప్పాడు. ఇంకా ఆఫ్ఘనిస్తాన్లోనూ ఇండియాలోనూ ఈ రెండు దేశాలకు మధ్య గల జరిగిన ప్రాంతాలలోనూ ఎటువంటి రాజకీయ కార్యకలాపాలను నిర్వహించాలో కూడా సుభాష్ వివరించాడు. ఆ కార్యక్రమాల నిర్వహణకు అవసరమయ్యే ఆర్థిక వనరులను గురించి ప్రస్తావించుతూ అవసరం మేరకు పరాయి దేశాలు ఇవ్వజూపే ఆర్థిక సహాయాన్ని ఇండియా అప్పుగా ఆమోదించుతుందని, యుద్ధానంతరం స్వతంత్ర భారత ప్రభుత్వం ఆ రుణాన్ని తీర్చివేస్తుందని తెలియజేశాడు. ఒక సాయుధ బలాన్ని సమకూర్చాలని కూడా సుభాష్ ప్రతిపాదించాడు. ఆ సాయుధ బలం బ్రిటిష్ ఇండియా సైన్యాన్ని బ్రిటన్ మీద ఎదురు తిరగడానికి సమాయుత్తం చేస్తుందని, తగిన కీలక సమయంలో ఇండియా ప్రజలు బ్రిటిష్ ప్రభుత్వం మీద మూకుమ్మడిగా తిరుగుబాటును లేవదీయటానికి సహాయపడుతుందని చెప్పాడు. ఇండియాని గురించి, దానిని ఉద్దేశించి రేడియో ప్రసారాలను చేయటానికి సౌకర్యాలు కావాలని సుభాష్ ఆ పత్రంలో అడిగాడు. ఆ పత్రం సమర్పించిన తరువాత 3 వారాలకు ఒక అనుబంధాన్ని ఇచ్చాడు.
ఇండియా స్వాతంత్ర్యాన్ని గురించి జర్మనీ ప్రభుత్వం బహిరంగంగా ఒక ప్రకటన చేస్తే ఆ ప్రకటన ఎంత ప్రాముఖ్యాన్ని సంతరించుకుందో సుభాష్ ఆ అనుబంధంలో వివరించాడు. కానీ సుభాష్ ఇచ్చిన మెమరాండంకు జర్మనీ విదేశాంగ శాఖ కార్యాలయం త్వరగా గాని అనుకూలంగా కానీ స్పందించలేదు. కాగా ఆయన జర్మనీలోనూ తదితర ఐరోపా దేశాలలోనూ బహిష్కృతంగా ఉంటున్న వారి నుండి ఇండియా విద్యార్థుల నుండి కొందరిని ఎంచి వారిని ఒక 100కి 100 పాళ్లు చేవగల భారత స్వాతంత్ర్య సమర పిపాసుల బృందంగా తయారు చేయటానికి తన కాలాన్ని ఉపయోగించాడు. అదే కాలంలో ఆయన ఇటలీ, ఫ్రాన్స్, ఆస్ట్రియా వంటి ఇతర ఐరోపా దేశాలలో పర్యటించాడు. ఆ పర్యటనలో స్నేహపూర్వకమైన పరిచయాలను పెంచుకోవటానికి, గట్టి అనుచరులను సంపాదించుకోవటానికి సుభాష్ చంద్రుడు ప్రయత్నించాడు.